నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియోలో అండి, రేపు రాబోయే ఇరవై నాలుగు నిమిషాలు అనేవి చాలా అద్భుతమైన గడియలండి. ఈ గడియలని ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇంతవరకు కూడా అక్క నేను ఎన్నో పరిహారాలు చేశాను, నాకు ఇంకా కూడా జరగలేదు అని బాధపడే వాళ్ళు ఇంకా కూడా ఉన్నారండి. ఎందువల్లంటే ఎవరు కూడా అధైర్యపడకండి ఫ్రెండ్స్. చాలామంది అక్క నేను ఎన్నో చేస్తున్నాను జరగటం లేదు అని మనం ఏ పని కూడా మనం చేయకు చేయడం అనేది మానేయకూడదండి. మన హార్డ్ వర్క్ అనేది మనం ఎలా అయితే మన కష్టపడి పనికి వెళ్తున్నామో అలాగే ఆ హార్డ్ వర్క్తో పాటు మనం చేసే మంత్రాలకి, పరిహారాలకి, పూజలకి కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. అందువల్ల కంటిన్యూస్గా మన హార్డ్ వర్క్ని వేస్తూనే ఉండాలి. కాబట్టి మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం. మనకి కర్మఫలాలు ఎప్పుడైతే తగ్గుతూ వస్తూ ఉంటాయో అప్పుడు మనకి మంచి అనేది కూడా కొంచెం కొంచెంగా జరగడం అనేది మొదలవుతుంది. అలాగే రేపు రాబోయే ఇరవై నాలుగు నిమిషాలు ఎవ్వరూ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇంకా ఏంటి ఆ ఇరవై నిమిషాలకి ప్రత్యేకత అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు రాబోయే ఇరవై నాలుగు నిమిషాలు అంటే రేపు అని అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో రాబోయే అభిజిత్ నక్షత్ర సమయం అండి. అంటే మనకి రోజు కూడా అండి అభిజిత్ ముహూర్తం అనేది రోజు కూడా ఉంటుంది. ఇంకా ఆ ముహూర్త టైం ఏంటి అని అంటే అభిజిత్ ముహూర్త సమయం అనేది ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు కూడా అభిజిత్ నక్షత్ర ముహూర్తం అనేది ఉంటుందండి. కానీ ఈ అభిజిత్ నక్షత్రం అనేది కనిపించడం అనేది చాలా అద్భుతం అండి. అలాంటి అద్భుతాన్ని మనం చూసే రోజున అంటే ఆకాశంలో మనకు ఖచ్చితంగా కనిపిస్తుందండి. అలాంటి అభ అభిజిత్ నక్షత్ర సమయంలో కనుక మన ఆకాశంలోకి చూస్తూ ఈ నక్షత్రాన్ని చూడగలిగినా, లేదంటే కనుక ఆకాశంలోకి చూస్తూ మన కోరికని చెప్పుకున్నా కూడా నిజంగా ఇరవై నాలుగు గంటల్లోనే ఇంతవరకు కూడా జరగని పనులు జరగడానికి మంచి అవకాశం అనేది ఉంటుందండి. ఎందువల్లనంటే మనకి మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలండి. ఇరవై ఎనిమిదవ నక్షత్రంగా ఈ అభిజిత్ నక్షత్రాన్ని పరిగణిస్తున్నారనమాట. ఆ ఆ సమయంలో అండి మనకి శ్రీకృష్ణ భగవానుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఈ అభిజిత్ నక్షత్రాన్ని నక్షత్రం అనేది కనిపించిందని, ఆ నక్షత్రాన్ని ఆయనకి తలకి శిరస్సులో నక్షత్రాన్ని పెట్టుకోవడం వల్ల ఆయనకి అంతా కూడా విజయ విజయం అనేది జరిగింది అని మనకు ఒక పురాణాల్లో చెప్పబడుతుందండి. అభిజిత్ నక్షత్రం, అభిజిత్ జిత్ అంటే విజయం అండి. అభిజిత్ అంటే మహా విజయాన్ని పొందగలిగే అవి శక్తివంతమైన నక్షత్రం అండి. ఇది చాలా వరకు కూడా సీక్రెట్గా ఉంచడం అనేది జరిగింది. అది ఆ మహానుభావుడు శ్రీకృష్ణునికి మాత్రమే తెలుసండి ఆ నక్షత్రానికి ఉన్న శక్తి ఏంటి అని. అందువల్ల అలాంటి నక్షత్రం ఆకాశంలో కనిపించగలిగే సమయం అనేది నేను తెలియజేస్తాను. ఆ సమయం అనేది మీరు చూడగలిగితే ఖచ్చితంగా చూడవచ్చు, కనిపిస్తే కనుక. లేదు మనకి ఇప్పుడు వర్షాలు అవి పడుతున్నాయి, చూడలేదు, కనిపించలేదు అని బాధపడాల్సిన అవసరం లేదండి. అలాంటి సమయంలో అక్ష అభిజిత్ నక్షత్ర సమయంలో కనుక మన కోరికని మనసులో అనుకుంటూ ఇప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని తెలియజేస్తానండి. ఈ మంత్రాన్ని మీరు ఒక ఇరవై నాలుగు సార్లు ఏదైనా ఒక్క కోరిక గురించి మాత్రమే చేసుకోండి ఫ్రెండ్స్. గట్టి సంకల్పం చేసుకొని చేసుకోండి. ఇంకా అభిజిత్ నక్షత్ర సమయం ఏంటి అని అంటే రేపు మధ్యాహ్నం అండి, అంటే ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం మనకి రెండు గంటల నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు కూడా ఈ అభిజిత్ నక్షత్రం అనేది ఉంటుందండి. అందువల్ల మీరు అభిజిత్ నక్షత్రాన్ని చూసినా చూడలేకపోయినా, ఆఫీస్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడున్నా కూడా మీరు ఈ మంత్రాన్ని, నేను ఇప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ మంత్రాన్ని మీరు ఇరవై నాలుగు సార్లు అనుకోగలిగితే నిజంగా ఆ శ్రీకృష్ణ భగవానుడికి చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా ఫలిస్తుందండి. ఇంకా మంత్రం ఏంటి అని అంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే ఈ మంత్రాన్ని ఇరవై నాలుగు సార్లు మీరు అనుకోండి ఫ్రెండ్స్. మీ కోరిక ఎలాంటిదైనా సరే ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా తీరుతుందండి. ఎందువల్లంటే ఈ నక్షత్రానికి అంత శక్తి ఉందండి. అంతేకాకుండా మే మనకి రోజు కూడా అండి అభిజిత్ నక్షత్ర ముహూర్తం అనేది ఉంటుంది. ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు అరగంట సేపు ఉంటుందన్నమాట. ఈ ముప్పై నిమిషాలలో మీరు దీపారాధన చేసినా, ఏదైనా పరిహారాలు చేయాలని అనుకున్న వాళ్ళు చేసినా, ఏదైనా ఒక బిజినెస్ కోసం మీరు ఒక అగ్రిమెంట్లో సైన్ చేయాలి అని అనుకున్న వాళ్ళైనా సరే ఈ అభిజిత్ నక్షత్ర ముహూర్త సమయంలో చేయొచ్చండి. లే ఈ అభిజిత్ నక్షత్రం రేపు కనిపిస్తుంది ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం. అటువంటి సమయంలో మీదైనా మీరు ఏదైనా రేపు మంచి మంచి ఒక పని స్టార్ట్ చేయాలని అనుకున్న వాళ్ళు ఈ సమయంలో చేయగలిగితే, ఒక ఇంటి డాక్యుమెంట్స్ మీరు రిజిస్ట్రేషన్ చేయడం కోసం వెళ్తున్నారనుకోండి, ఏదైనా మనీ పే చేయాలన్నా, లేదంటే కనుక అలాంటి మంచి మంచి విషయాలు, ఒక కారు కొనాలనుకుంటున్నారు, లేదంటే కనుక అప్పులు తీర్చాలని అనుకుంటున్నారు, ఏదైనా సరే ఒక మంచి పని ఈ టైంలో చేస్తే అభిజిత్ నక్షత్ర టైం అనేది ఇరవై నాలుగు నిమిషాలు ఉంటుందండి. అందువల్ల ఈ మంత్రాన్ని ఒక ఇరవై నాలుగు సార్లు అనుకోండి. మీ కోరిక ఏదైనా సరే గట్టిగా సంకల్పాన్ని చేసుకొని శ్రీకృష్ణ భగవాన్ని ఫోటో కనుక మీ ఇంట్లో ఉంటే ఆయనకి ఒక దీపాన్ని వెలిగించండి. మీ దగ్గర అటుకులు ఉంటే కనుక ఆయనకి కొంచెం నైవేద్యంగా పెట్టి మీరు ఈ మంత్రాన్ని అనుకోగలిగితే ఖచ్చితమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఎందువల్ల అటుకులు అనేది అంటున్నాం అనేది కూడా మీకు తెలుసు. శ్రీకృష్ణ భగవానుడికి కుచేలుడు ఆయనకి నైవేద్యంగా పెట్టిన పలహారం అండి అది, అటుకులు అనేవి. అందువల్ల అలాంటి అటుకులు ఇచ్చిన ఆయనకి, కుచేలుడికి శ్రీకృష్ణ భగవానుడు మంచి వరాన్ని ప్రసాదించాడు. అందువల్ల మీరు కూడా వీలైతే అటుకులు ఉంటే పెట్టండి, లేదంటే కనుక మీ దగ్గర ఏది ఉన్నా కూడా కొంచెం నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టినా కూడా పర్వాలేదు. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.